అమ్మిడి
నీట్గా కలిపేసుకుందాం. ఇప్పుడు తినేచ్చా ఎవరైనా కూడా.
సౌండ్ వినొచ్చు మీరు, లోపలైతే దాంట్లో ఉన్న చెమ్మ అయితే బయటకు ఎట్టా వస్తుందో ఇదిగోండి. ఇప్పుడు కానీ దాన్ని పట్టుకుంటే సరా అని కాలుతుంది.
ఓ నాకు ఇదైనా ఒక గ్లాస్ ఇండే.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ అయితే చేసుకోండి.
మనం యశ్బ్రో వాళ్ళ ఊరికి వెళ్ళాం కదా, వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఆయన అయితే మనకు స్పెషల్గా కళ్ళు చికెన్ అనేది చేసి చూపించాడు. టేస్ట్ మాత్రం నేను చెప్పాను కదా కతక్కని వచ్చిందని. ఇప్పుడు ఆయన చేసి కళ్ళు చికెన్ మనకు పెట్టినప్పుడు మనం కూడా ఆయన పిలిచి ఏదో ఒకటి చేసి పెట్టడం అనేది మామూలు మర్యాద అనమాట.
మర్యాద
మర్యాదనే కదా అంటారు మనం, ఆ మర్యాద. అందుకని అయితే ఈరోజు
అందుకని ఈరోజు అయితే బొంగులో చికెన్ అయితే చేస్తున్నారు.
ఇగో బొంగులు అయితే తెప్పించాం స్పెషల్గా.
బొంగులో చికెన్
ఇది మా అల్లుడు తెచ్చాడు అనమాట, వాళ్ళకి చెట్లు ఉన్నాయి అన్ని నుంచి కోసుకొచ్చాడు. వీటితో అయితే బొంగులో చికెన్ చేయబోతున్నాం. ఇంతకుముందు పాత రోజుల్లో మనం అయితే చేస్తున్నాం కానీ అది అంత ఎక్కల,
అంత ఇదిగా లేదా?
వ్యూవర్షిప్
అప్పుడు వ్యూవర్షిప్ లేదు. ఇప్పుడు ట్రై చేద్దాం బొంగులో చికెన్, టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఈసారి ఎట్ట వస్తుందో చూద్దాం. అప్పుడైతే బాగా వచ్చింది చేసాము. అప్పుడు మన రాఘవేంద్ర అనమాట చెప్ప అప్పుడు.
రాఘవేంద్ర చెప్పు.
ఇప్పుడైతే మనం అందరం కలిసి చేయబోతున్నాం. ఇప్పుడైతే మనం బొంగులో చికెన్ కతక్కని చేసుకుందాం. వచ్చింది. ఇప్పుడైతే మన వాళ్ళు బొంగులు అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడికైతే చూడండి చాలా లావు ఉంది బొంగు అయితే. మా వాడు ఎతికి మరీ తెచ్చాడు. ఇక్కడ దాకా కట్ చేసుకోవాలి. ఇక్కడ కణితిలాగా ఉంటుంది అనమాట. ఇది కట్ చేసేస్తే వేస్ట్ అయిపోద్ది. ఇక్కడ కట్ చేసుకుంటే మనకి ఇదొకటి ఇదొకటి అలాగైతే వస్తుంది. కట్ చేస్తున్నారు ఇప్పుడైతే యశ్బ్రో వాళ్ళు.
కటింగ్ పడతాయి.
అది కాదులే దెబ్బతినేస్తుందేమో.
ప్లంబింగ్ చేసే వాళ్ళకే కమ్యూనికేటింగ్ పడవు.
మొదటిగా మాసం బాగా వచ్చిందిరా.
కాదా
అది దానికి దీనికి తేడా ఎందుకు, తేడా ఎందుకు వచ్చింది చెప్పు.
దాంట్లో అది చూడు పొడి. ఇది క్రాస్ కట్టింగ్. అది
కాదు కాదు, ఇక్కడ ఈ షేప్ ఉంది కదా, ఈ షేప్ అది కలిసిపోయింది.
హోల్ చూపించా, హోల్ చూపించా.
హోల్ నాది ఇంకొచ్చింది వెంటనే.
ఒరే అయ్యా దీనికి ఒక్కో దాంట్లో అర కేజీ చికెన్ పడుతుంది స్వామి. ఫ్రెండ్స్ ఈ బొంగులు అయితే సేమ్ మనం చిన్నప్పుడు చెరుకు తినేది కదా, మనం అంటే మేము తినేది, మీరు తిన్నారో లేదో కామెంట్ చేయండి. ఆ విధంగా సేమ్ స్మెల్ అయితే వస్తూ ఉన్నాయి. చెరుకు ఫ్యామిలీకి చెందిన వాళ్ళు ఉన్నారు వీళ్ళు కూడా, వాళ్ళు బంధువులు అంటారు.
వాళ్ళ బంధువులు చిన్నమ్మ పెదనాన్న అయి ఉండొచ్చు.
లోపల చూడండి, మనం పేపర్ తయారు చేస్తాం కదా, సేమ్ అలాగైతే ఉంది.
దానికి షీల్డ్ అనమాట అది లెక్క ప్రకారం.
ఒరే అది ఉంటే మంచిదేమరా మనకా. నువ్వు దాన్ని బెరికేస్తున్నావా?
అవును, అది ఉంటే లోపలికి లిక్విడ్ పీల్చుకోదు.
వీడు దాన్ని బెరికేస్తా, పెరకబాకరే
అబ్బా అబ్బా.
అవును, అదే దానికి అర్థం.
ఉన్నాయిలే, అది నేచురల్ కదా, మనం ఏం చేయబోలే.
ఓకే ఓకే.
ఎన్ని బొంగులు కోసినారు? మూడైతే కోస్తున్నారు. ఏ సిద్ధు బ్రో పాటంగా వచ్చినాయా?
3 4
బాగా వచ్చిందిరా.
మనమైతే ఇప్పుడు 5 బొంగులు అయితే కోసుకున్నాం నీట్గా. ఆరోది అయితే యశ్ బ్రో వాటంగా చేస్తా ఉన్నాడు. ఈ లోపల షీల్డ్గా కవర్ కూడా వచ్చింది. ఏంది బ్రో ఇది చూడు, గ్లాస్ లాగా సౌండ్.
అది గ్లాస్ కోసం.
సూపర్గా ఉంది అసలు.
భలే ఉన్నాయి ఇవి అయితే. నాకు తెలిసి ఒక్కో దాంట్లో 3/4 కేజీ పడేటట్టుంది చికెను.
స్మెల్ ఏమో చెరుకు
ఏడ తేవాలి ఇన్నిటికి చికెను? అదే నాకు వీటికి సరిపోద్ది లేదని ట్రై చేస్తున్నాం. 3 కేజీలు చికెన్ అయితే తెచ్చున్నాం. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకొని దీంట్లో అయితే పెట్టి బొంగులో చికెన్ అయితే చేసుకుందాం. బొంగులు అయితే నీట్గా కోసుకున్నాం కదా, ఇప్పుడు కడుక్కోవాలి. ఇట్లా దుమ్ము ఉంటుంది, అందుకోసం అయితే నీళ్ళ కాడికైతే వెళ్తా ఉన్నాం.
దుమ్ము అంటే ఇప్పుడు మనం కట్ చేసాం కదా, రమ్మంతా కట్ చేసిన దుమ్ము అంతా దీని లోపల పడిపోయింది. దాన్ని మొత్తం నీట్గా కడిగేసుకుందాం. ఇప్పుడు అమ్మిడి
బొంగులు అయితే నీట్గా కడిగేశారు. ఇప్పుడైతే విజయ్ చికెన్ అయితే కడుగుతా ఉన్నాడు. ఇదైతే బాయిలర్ చికెనే, ఒక 3 కేజీలు తీసుకున్నాం.
బాయిలేర్
వేరైతే పడుతుంది
ఆ లేయర్ అయితే కష్టమేమో.
లేదు, ఇంకో పద్ధతి చేస్తాను.
కడుక్కొచ్చేసుకున్నాం. ఇప్పుడు నీట్గా మ్యారినేట్ అయితే చేసుకుందాం.
పసుపు,
ఉప్పు అయితే కొద్దిగా వేసుకుందాం. ఎర్రటి మిరప్పొడి కూడా కొద్దిగా వేసుకుందాం. ధనియాల పొడి అయితే కొద్దిగా వేసుకుందాం. మిరియాలు పట్టా లవంగా పొడి అయితే కొద్దిగా వేసుకుందాం. పెరుగైతే పోసుకుందాం. కచ్చా పచ్చాగా దంచుకుందాం. అల్లం వెల్లుల్లి ముక్కలైతే కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడైతే నీట్గా కలిపేసుకుందాం. అబ్బా
అయ్యా కలుపుతుంటే వాసన వస్తుంది అయ్యా బయటికి,
అదిరిపోతుంది.
సమ్మగా ఉంది కదా.
తెలిసిన తింటా నేను.
ఎయిరా ఎయిరా సిద్ధు బ్రోకి ఎయిరా తింటాడా? ఎయిరా ఎయిరా, ఇప్పుడు తినాలి సిద్ధు బ్రో.
అటు బ్రో
ఆనియన్స్ వేయలే, అందుకే తిన్నాం.
ఆనియన్స్ వేయలే, ఉండరా ఉండరా కలిపి బాగా మొత్తం మళ్ళీ కలుపుదాం.
ఆనియన్స్ వేయలే, అందుకు తిన్నాం.
చూసారా, ఎప్పుడు అరుణన్న కొన్ని మర్చిపోతుంటాం మేము, గుర్తు చేస్తూ ఉంటాడు.
మళ్ళీ కలుద్దాం.
అప్పుడు
టమాటా, ఎర్రగడ్డ, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అన్ని కలిపి దీంట్లో వేసుకొని మ్యారినేట్ చేసుకుందాం. కూరకి దిష్టి ఏం లేకుండా నిమ్మకాయ అయితే పిండేసుకుందాం.
వా రసం మాత్రం భలే ఉందా, పిండంగానే వచ్చేస్తుంది.
ఉంది కాబట్టి వస్తుంది.
ఇప్పుడైతే నీట్గా కలిపేసుకుందాం. ఇప్పుడు తినేచ్చా ఎవరైనా కూడా? బ్రో రా బ్రో, తినేద్దాం అన్నా ఇందాక.
అయ్యా నిమ్మకాయ పెరుగు కలిసి వాసన వస్తున్నాయా.
గుమ్మ గుమ్మలాడుతున్నాయా.
ఫైనల్గా అయితే చికెన్ మ్యారినేట్ చేయటం అయితే అయిపోయింది. చూడొచ్చు మీరు ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, ఆ బొంగుల్లో చికెన్ పెట్టినాకైతే పైన క్యాప్ లాగా మూత పెట్టుకోవడానికి మనకైతే టేకాకులు కావాలా, అందుకని ఎంచుకుంటున్నా.
జావ జావ జావగా ఉంది,
సరిపోవా?
బాగుంది బ్రో.
బాగుంది. అది బాగా ఉడికితే
సరిపోతాయి.
మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే బొంగులో వేసేసుకుందాం.
అదేమో ఇప్పుడు ఈజీగానే పోతుంది, మళ్ళీ రాదు.
నాలుగు నాలుగు ముక్కలు ఎత్తుకునే మూడు
అయ్యా అర కేజీ
చాలు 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 చాలు, అంతే, అంతకుమించి పెట్టకూడదు.
అంతేలే
ఇప్పుడైతే బొంగుల్లో కుక్కేశారు. ఆకులు క్యాపులు వాటికి పెట్టేస్తే
బ్రో. ఇప్పుడు లాంగ్ వీడియో తీ బ్రో నాకు.
పోకుండా అంతే. సీల్డా?
Seal packed. Chicken అయితే ఇందాక బొంగులో కూర్చుకున్నాం కదా, ఇప్పుడైతే నిప్పుల మీద పెట్టేసుకుందాం.
ఆల్రెడీ వాడు పెట్టి కలుస్తా ఉన్నారయా.
ఫోటో తీసి
చిన్నది అది.
అది పట్టలేదా? పట్టింది పట్టింది, ఏం కాదు పెట్టండి. ఒరే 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 ఒరే, లీక్ అయిపోతుందిరా, లీక్ అవుతుందిరా. అంతే, ఊరికే అట్ట క్రాస్గా కిందకి వెళ్తాయి. హెవీరా మనోజా, చేత్తోనే తిప్పేస్తుంటుడా. ఒక సైడ్ అయితే కాలిపోయినాయి.
మంట పెట్టదు
అయ్యేం కాదు, పట్టుకో బ్రో, పట్టుకో పట్టుకో, ఏం కాదు పట్టుకో.
పక్కన చేయి పెట్టబాక.
ఫ్రెండ్స్ దీంట్లో చూడండి రసం అయితే ఎట్టగారుతుందో, ఉడకతా ఉన్నాయి. కాసేపట్లో అయితే మన బొంగులో చికెన్ అయితే రెడీ అయిపోతుంది.
ఓ నాకు ఇదైనా ఒక గ్లాస్ ఉండే.
ఫైనల్గా అయితే అయిపోక వచ్చేసి ఇంకెంతసేపు పడుతుందిరా?
ఇంకొక 25 నిమిషాలు ఉడకాల.
ఇంకా 20 నిమిషాలు పడుతుందా?
నిదానంగా కావాల్సిన ఉన్నాయి మూతులు కాడ.
నిదానంగా కాలుస్తున్నాం, అంటే మంటకి మాడిపోతాయి, మంటే మంటే పెడితే. అదేంటంటే నిప్పుల మీదే ఉడకాల.
మన బొంగులు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దించేసుకుంటున్నాం. తీసిండ్రా, మాడిపోతాయి ఇంకా ఉంటే.
దాన్ని దింది అంతే, దాన్ని
మసాలాకి ఉంటుంది చూడు.
మసాలా కాదు కానీ
ఫ్రెండ్స్, బొంగులన్నీ నీట్గా ఉడికిపోయాయి అనమాట. అంటే కాల్ చేశారు నీట్గా బొగ్గుల పైన, మంట పైన బాగా.
దీన్ని తీసి ఇది
<laughs>
కొత్తవి ఈ పక్క చిల్లర
అబ్బా, ఆ లేయరే కాపాడింది ముక్కల్ని.
మాడుంటాయి బ్రో, మాడుంటుంది ఇది.
లైట్గా
అంతే అంతే, అట్ట పెట్టలే దాని మీద కానిచ్చరా. ఫైనల్గా అయితే మన బొంగులో చికెన్ అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే ఇది ఎలా ఉడుకుందో తీసి చూద్దాం బ్రో. కానీ బ్రో ఓపెన్ చేయి. బా వాసన చూడా వెళ్ళా
స్మెల్ మాత్రం సూపర్ ఉంది.
సూపర్గా ఉంది.
బీబీక్యూ అనిపిస్తుంది నాకైతే. అబ్బా
ఈడేంద్రా రే, ఒరే ఈడేంది బ్రో?
అటు పెట్టంగానే పడిపోయింది.
ఇది ఉంది, జ్యూసీ జ్యూసీగా వచ్చింది ఇక్కడ.
అది చూడు,
జ్యూసీ జ్యూసీగా ఉందా?
చికెడు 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 చికెడు.
ఇప్పుడు నా వంతు ట్రా స్టార్ట్ చేద్దాం.
ఇదిగో అలాంటి ఇలాంటివి వెతుకోకూడదా, ఇట్టుండాలా ఎముక.
ఇంకైతే టేస్ట్ చూద్దాం. అబ్బా చాలా అంటే చాలా బాగుంది, అదిరిపోయింది టేస్ట్ అయితే.
కరిగిపోతుంది నోట్లో, అసలు
బా మదన భలే ఉడికింది కదా, బాగుంది.
ఎట్టుందా కతకనల్లా?
నోట్లో ఈ నాలుక మీద కరిగిపోతుంది.
ఎస్ బ్రో, ఎలా ఉంది బ్రో?
భలే ఉందా. ఫస్ట్ టైం తింటున్నా నేను బొంగులో చికెన్, సూపర్ ఉంది.
సూపర్.
నేను కూడా అరక్ రైడ్కి వెళ్ళినప్పుడు తిందాం అనుకున్నా, కాకపోతే నెల్లూరులోనే పట్టించేశారు మన వాళ్ళు.
చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా.
మెత్తంగా భలే కరిగిపోతుంది.
ఎర్రగడ్డ కూడా తినాలా దానికా, అప్పుడే బాగుంటుంది.
ఎర్రగడ్డ కాంబినేషనే
ఓ నిమ్మకాయ పెట్టండి, ఇంకా బాగుంటుంది చికెన్ మింజల్లో.
అబ్బా అబ్బా అబ్బా,
టేస్ట్ మాత్రం కొత్తదనం భలే ఉంది,
నిజంగా నిజంగా చెప్తున్నా, జెన్యున్గా సూపర్గా ఉంది టేస్ట్. బ్రో
చాలా బాగుంది బ్రో.
భలే ఉందా.
సూపర్ అసలు.
చాలా గట్టిగా లేరు
చాలా బాగుంది ఫ్రెండ్స్, చికెన్ అయితే భలే ఉంది.
అదిరిపోయింది.
ఎంతైనా తినచ్చు,
కొత్త చికెనే.
మొత్తం చికెన్ ఎంతైనా తినచ్చు.
కానీ బ్రో నాకు చికెన్లో ఎముకతో ఉంటుంది కదా కండ, అదే ఇష్టం.
సరే కదా,
ఈ బాయిలర్లో ఇలా మెత్తగా ఉంటుంది చూడు, అదంత ఇష్టం ఉండదు నీకు?
అందుకనే మదన్ ఎప్పుడు చూసినా పారన్ కోడి కూర తెచ్చుకుంటాడు.
నేను ఎప్పుడన్నా షాపు పోతే ఫారెన్ కూర తెచ్చుకుంటా.
నాకు కండే బ్రో, కండే.
నాకు కూడా కండే.
మీరైతే కండ ఎక్కువ ఇష్టమా, ఎముకతో ఉండే కండ ఎక్కువ ఇష్టమా కామెంట్ చేయండి. ఏం ఉడికిందిరా దాంట్లో?
అన్ఎక్స్పెక్టెడ్.
చాలా చాలా అంటే చాలా బాగా ఉడికింది.
కొద్దిగా వీళ్ళు ఇంకా కాసేపు పెడదాం అనుకున్నారు, నేనే తొందర పెట్టి తీపిచ్చేనా.
ఇంకా సేపు పెట్టుంటే రెండు ముక్కలు ఏంటి.
అంత బాగా ఉడికింది చికెన్ అయితే.
బా అలాంటప్పుడు చేసుకొని తింటుండాలయా.
అసలు ఎముకల్లో కూడా చూడండి మెత్తగా.
ఏం బ్రో, ఎప్పుడు కూరలు పులుసులే కాకుండా ఇలా కూడా ఖచ్చితంగా ట్రై చేయాలయా. ఈ టేస్ట్ని మనం ఆస్వాదించకపోతే ఎట్టా? ఇంత బాగుంటాయా?
నిజంగా చాలా బాగుంది.
కానీ కొంచెం వితౌట్ ఆయిల్తో చేసి ఉండాల్సిందే.
కొద్దిగా ఆయిల్ వేసాం. వితౌట్ ఆయిల్ వేస్తే అది రాదనుకుంటా బ్రో, అతుకుపోద్దేమో.
మాడిపోద్దునా? ఇంతకుముందు మేము వేసాం అదన్నా.
సరే ఏముంది, ఇంకోసారి వితౌట్ ఆయిల్తో చేద్దాం. టేస్ట్ మాత్రం కతక్కనుంది.